ఆయన ల్యాప్టాప్ తర్వాత ఐప్యాడ్ కూడా వాళ్ళే సీజ్ చేశారు. సో నేను ఒక ఒక ప్రొటెస్ట్ కింద శనివారం ఫోర్ టు సిక్స్ థర్టీ నిరసనలు ఉండవు, ర్యాలీలు ఉండవు, ధర్నాలు ఉండవు. ప్రవీణ్ పగడాల గుడ్ ఫ్రైడే అయిపోయిన నెక్స్ట్ డే, గుడ్ ఫ్రైడే అయిపోయిన నెక్స్ట్ డే శనివారం, ఆ రోజున గుడ్ ఫ్రైడే అందరికీ గుర్తుంటుంది. గుడ్ ఫ్రైడే అయిపోయిన నెక్స్ట్ శనివారం అంటే ఫ్రైడే, గుడ్ ఫ్రైడే, సాటర్డే. ఆ సాటర్డే నాలుగింట్లకి కరెక్ట్గా ప్రవీణ్ పగడాల యాక్సిడెంట్ అని చెప్తున్న ప్లేస్ ఏదైతే ఉందో లాస్ట్ ప్లేస్ అది. అక్కడే అక్కడే చంపారో ఎక్కడ చంపారో మనకు తెలీదు, కానీ లాస్ట్ బాడీ అక్కడి నుంచి రికవరీ పోలీస్ చేశారు కాబట్టి అక్కడ మనం నాలుగు గంటల నుంచి.